న్యాయమా అన్యాయమా అనేది తేల్చుకోలేకపోతున్నాడు.
హ్మ్.
బేసిక్గా కరెక్ట్ అమ్మాయి ట్రాప్ చేసింది అనుకుందాం, అప్పుడు మరి అంబటి రాంబాబుని ట్రాపే అంటారు, అవంతి శ్రీనివాసరావుది ట్రాపేగా, మాధవ్ది ట్రాపే కదా, విజయసాయి రెడ్డిది కూడా ట్రాపేగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయసాయి రెడ్డి కూడా ట్రై చేశారు కదా ఎవరు అమ్మాయి ద్వారా.
అవును. అవును. అవును.
తర్వాత ఎవరు మొత్తం నలుగురు ఐదుగురు జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళల్లో ఏ ఒక్క అమ్మాయి వచ్చి అన్న కంప్లైంట్ పెట్టిందా? ఒక్క అమ్మాయి అన్న కంప్లైంట్ పెట్టకపోయినా మా ఈయనే రచ్చ చేశాడు కామాంధులు అనేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పెట్టలేదు అక్కడ ఎక్కడ కంప్లైంట్. ఏ అమ్మాయి వాళ్ళు మాట్లాడింది శృంగారభరిత సంభాషణ, శృంగారభరిత సంభాషణ.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
ఆ వయసులో మాట్లాడచ్చా మాట్లాడకూడదా, నైతికమా అనైతికమా, ఈ కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్.
ఆ పదవిలో ఉండి చేయొచ్చా అన్నది.
అవును. హ్మ్.
ఆ పదవిలో ఉండి చెయ్యొచ్చా చేయకూడదంటే వ్యక్తిగతంగా చేసుకుంటే తప్పే కాదు.
కాపోతే ప్రజాప్రతినిధి కాబట్టి త అదే.
వ్యక్తిగతంగా చేసుకుంటే తప్పు కాదు అంటున్నా, యాజ్ ఫర్ లీగల్గా కూడా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తిగతంగా పెళ్ళైన వాళ్ళు అయినా సరే కాపురాలు ఒకటి పెళ్ళాం ఇంకోటి భర్తతో కాపురం చేయొచ్చని కోర్టులో ఆర్డర్లు ఇస్తున్నాక, మైనార్టీ తీరిన తర్వాత వాళ్ళు ఇష్టం అని అవసరమైతే నువ్వు మళ్ళీ నీ కడుపు వస్తే కూడా నీ భర్తే బాధ్యత అని కూడా కోర్టులు తీర్పులు ఇచ్చేసి, కాబట్టి ఆ దరిద్రం ఉంది కాబట్టి చట్ట ప్రకారం ఏ కేసు లేదు అందులో
హ్మ్. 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 స్వేచ్ఛ. హ్మ్. హ్మ్. లివ్ లివింగ్ రిలేషన్ తప్పు కాదంటున్నట్టుందిగా.
అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి లీగల్గా ఆస్పెక్ట్లు అయితే ఏం కాదు, ఎథికల్.
అవును.
ఆ ఎథికల్ ఎందుకు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రైట్ చేశాడు కాబట్టి.
హ్మ్. అది. హ్మ్.
అలా రైట్ చేసిన